అందరికీ వందనాలు. మహోన్నతుడు మహాగణుడు సర్వోన్నతుడు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభములు. ప్రియులారా, దేవుడు మనను అనుగ్రహించి మన జీవితంలోకి ఇచ్చిన మరి యొక్క శ్రేష్టమైన దినమును బట్టి దేవునికి ఎంతగానో మహిమ చెల్లిస్తా ఉన్నాను. కొద్ది నిమిషాలు దేవుని యొక్క లేఖనాన్ని ధ్యానం చేసుకుందాం. ప్రియులారా, ఈరోజు నేను రెండవ రాజుల గ్రంథము అనేటువంటి మన పాత నిబంధనలో రెండవ రాజుల గ్రంథమైనటువంటి పది, పదకొండు, పన్నెండు ఈ మూడు అధ్యాయాలు ధ్యానం చేశాను. ఇందులో పదవ అధ్యాయంలో చక్కని విషయము చెప్పాలని ప్రేరేపణ చేత మీ ముందుకు తీసుకొచ్చాను. ఇక్కడ పదవ వచనం నుంచి చూసుకున్నట్లయితే పదవ అధ్యాయం పదవ వచనం నుంచి అందులో కొన్ని మాత్రమే నేను మీ ముందు పెడతా ఉన్నాను. అహాబు కుటుంబీకులను గూర్చి యెహోవా సెలవిచ్చిన మాటలలో ఒకటియు నెరవేరకపోదు. తన సేవకుడైన ఏలియా ద్వారా తాను సెలవిచ్చిన మాట యెహోవా నెరవేర్చినని చెప్పాను. ఈ ప్రకారము యెహూ ఇజ్రాయేలులో అహాబు కుటుంబీకులను అందరినీ, అతని సంబంధికులకు గొప్పవారిని అందరినీ, అతని బంధువులందరినీ, అతడు నియమించిన యాజకులను హతము చేశాను. యెహోవా సెలవిచ్చిన ప్రకారము ఎప్పుడైతే ఇక్కడ యెహూకు రాజుగా ఇజ్రాయేల్ ప్రజల మీద దేవుడు అభిషేకించడానికి సేవకుని పంపించి అభిషేకం చేస్తాడు. అభిషేకం చేసిన తర్వాత అహాబు కుటుంబీకులను అందరినీ కూడాను హతం చేయమని ఇక్కడ పంపిస్తాడు. అటు రీతిగా ఈయన కూడాను అహాబు కుటుంబీకులను అందరినీ హతం చేస్తాడు. అతనికి ఒకరినైనను ఉండనీయలేదు. యూదా రాజైన అహాజ్యా సహోదరులను ఎదుర్కొని మీరు ఎవరని వారిని అడుగగా వారు, మేము అహజ్యా సహోదరులము, రాజకుమారులను రాణి కుమారులను దర్శించుటకు వెళ్ళుచున్నామని చెప్పారు. వారిని సజీవులుగా పట్టుకొనుడని అతడు చెప్పగా వారు వారిని సజీవులుగా పట్టుకొని ఒకరినైనను విడవక గొర్రె వెంట్రుకలు కత్తిరించు ఇంటి గోతి దగ్గర నలభై ఇద్దరిని చంపారు. అక్కడ రాజకుమార్తెలను కుమారులను చంపారు, ఇక్కడ వీరిని చంపించాడు. అచ్చటి నుండి అతడు పోయిన తర్వాత తన్ను ఎదుర్కొని వచ్చిన రేకాబు కుమారుడైన యెహోనాదాబును కనుగొని అతన్ని కుశల కుశల ప్రశ్న అడిగి, నీ ఎడల నాకున్నట్టుగా నా ఎడల నీకున్నదా అని అతన్ని అడుగగా యెహోనాదాబు ఉన్నదనెను. అలాగైతే నా చేతిలో చెయ్యి వేయమని చెప్పగా అతడు అతని చేతిలో చెయ్యి వేశాను. కనుక యెహూ అతని రథం మీద అతనిని ఎక్కించుకొని యెహోవాను గూర్చి నాకు కలిగిన ఆసక్తిని చూచుటకై నాతో కూడా రమ్మనగా యెహూ రథం మీద వారతను కూర్చుండబెట్టిరి. అతడు షోమ్రోనుకును వచ్చి షోమ్రోను ఆహాబునకు శేషించున్న వారిని అందరినీ చంపి ఏలియాకు యెహోవా సెలవిచ్చిన మాట నెరవేర్చి ఆహాబును నిర్మూలము చేయు వరకు హతము చేయటం మానుకుండెను. ఈ ప్రకారము యెహూ బయలుదేవతను ఇశ్రాయేలు వారి మధ్య నుండకుండా నాశనము చేసెను. ఇక్కడ విషయం ఏం చెప్పబోతున్నాను అంటే ప్రియులారా, దేవుడు చెప్పమన్న చెప్పమ చెప్పమన్నది ప్రవక్త చెప్పాడు. తర్వాత ఈ రాజు యెహూ దేవుని యొక్క ఆజ్ఞ పాటించే క్రమంలో తాను ఉన్నదున్నట్లుగా అక్షరా అక్షరానుసారంగా ఆ పాటిస్తూ అందరినీ విగ్రహారాధికులను అందరినీ బయలుదేవతను అర్పించి పూజించేవారిని అర్పించేవారిని వారి సంబంధికులను అందరినీ నాశనం చేశాడు. ఆ తర్వాత సంగతి నేను చెప్పబోతున్నాను. యెహూ కూడా అందుకు కారకుడే బేతేలులో దాను అను స్థలములందున్న బంగారు దూడను అనుసరించుట మానలేదు. అక్కడ ఉండకుండా నాశనం చేశాను. అయితే ఇశ్రాయేలు వారు పాపం చేయుటకు నెబాతు కుమారుడైన యెరోబాము కారకుడైనట్లు, ఎప్పుడైతే నెబాతు కుమారుడైన యెరోబాము బయలుదేవతకు పూజలు చేసి విగ్రహారాధన చేసి ఇశ్రాయేలు ప్రజలు పాపం చేయడానికి కారకుడయ్యాడో, యెహూ కూడా అందుకు కారకుడై బేతేలు దాను అను స్థలమునందున్న బంగారు దూడలను అనుసరించుట మానలేదు. అయితే ఇశ్రాయేలు వారు పాపం చేయుటకు కారకుడైన యెరోబాము చేసిన పాపములను యెహూ ఏమాత్రము విసర్జించిన వాడై ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా నియమించిన ధర్మశాస్త్రమును పూర్ణ హృదయముతో అనుసరించుటకు శ్రద్ధాభక్తులు లేనివాడాయెను. ఇది వాక్యము, ఇది సందర్భము. అయితే ఇది ప్రస్తుత మన జీవితాలకు ఛాయాబద్ధముగా ఉన్నది. ఏమిటి అంటే, యేసుక్రీస్తు ప్రభుల వారిని విశ్వసించిన తర్వాత విగ్రహారాధన విడిచిపెడతారు. యేసుక్రీస్తు ప్రభుల వారిని విశ్వసించిన తర్వాత బయటకు సంబంధించి, బయలుకు సంబంధించి ఆ పూజలు పునస్కారాలన్నీ విడిచిపెడతారు. ఓకే, అయితే నిజమైన మారు మనసు అంతేనా? దేవుడు కోరుకుంటుంది అంతేనా? మరి ఆచారాల సంగతి ఏమిటి? అలవాట్ల సంగతి ఏమిటి? మనస్సులో చేసే ఆలోచన సంగతి ఏమిటి? దేవుడు నూతన సృష్టిగా మారమంటున్నాడు కదా, నూతన స్వభావాన్ని కలిగి ఉండమంటున్నాడు కదా. అందుకోసమనే కదా యేసుక్రీస్తు ప్రభుల వారే రావాల్సి వచ్చింది. అందుకోసమే కదా ఆయన ఈ లోకంలో పుట్టి జీవించి మరణించి మూడో దినం తిరిగి లేచి మన పాపములన్నీ కొట్టివేసింది. అప్పుడంటే పాత నిబంధన ప్రకారము, ధర్మశాస్త్రం ప్రకారము వారు బయలుదేవతను విడిచి విసర్జించి నాశనం చేసి జీవంగల యెహోవా యందు విశ్వాసం ఉంచుటకు ప్రయత్నం చేశారు, చెయ్యాలి, అటు రీతిగా ముందు కొనసాగారు. అయినను కొన్నిటిని విడిచిపెట్టలేదు. అంటే నైంటీ పర్సెంట్ ఫాలో అయ్యి లేదా నైంటీ నైన్ పర్సెంట్ ఫాలో అయ్యి ఆ ఒక్క పర్సెంట్ ఉండిపోవడం వల్ల అయినను శ్రద్ధాశక్తులు లేని వాడాయను అని యెహూ ఒక చెడ్డ సాక్ష్యాన్ని పొందుకున్నాడు. మరి నీలాంటి నాలాంటి వారిలో యెహూ లేడంటారా? ఇంకా బలహీనతలు, అబద్ధం ఆడడం, ఇంకా బలహీనతలు, చూడకూడని చూడటం, చేయకూడని చేయటం, వినకూడని వినటం, ఆడకూడని మాటలు ఆడటం, లేదా నిజమైన మారు మనసు ఎవరికి చూపించలేని దౌర్భాగ్యపు స్థితిలో ఇంకా కొనసాగడం, లేదా దేవుడు చెప్తా ఉంటాడు, ఇప్పుడు నీతో నాతో నువ్వు నిజంగా నన్ను వెంబడించడం లేదు, నిజమైన మారు మనసు నీది కాదు, నువ్వు నటిస్తున్నావంతే, నువ్వు వేషధారణ వలె ఉన్నావు, వేషనైనా క్షమిస్తాను కానీ వేషధారణ నిన్ను క్షమించను అన్న మాట నాకు నేను రక్షించబడిన కొత్తలో సేవకుని ద్వారా విన్నాను. అంటే దేవుడు పూర్తిగా చల్లగానే ఉండు, పూర్తిగా వెచ్చగానే ఉండు, నులివెచ్చగా ఉండొద్దు అని చెప్తా ఉన్నాడు. కానీ ఈ రోజుల్లో ఇదే కొనసాగిపోతా ఉంది. ఏమంటే బలహీనలమండి, నా బలహీనతనండి, నా బలహీనత దేవునికి తెలీదా? ఇంకెన్నాళ్ళు ఇంకెన్నాళ్ళు ఇలా చెప్పుకుంటూ బతికేస్తావు, ఇంకెన్నాళ్ళు దే దేవుణ్ణి అలక్ష్యం చేస్తావు, నిర్లక్ష్యం చేస్తావు? పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో నువ్వు యేసుక్రీస్తుని వెంబడించాలి. నీ సిలువను నువ్వు పట్టుకొని ముందుకు కొనసాగాలి. ఆయన కృప చొప్పున మాత్రమే రక్షించబడతాం. నువ్వు ఎంత భక్తి చేసినా, ఎంత స్వనీతితో బ్రతికేసినా ఆయన కృప ద్వారా మాత్రమే రక్షించబడతావు. ఓకే, అయితే మరి ఆ నిశ్చయత నీకుందా? ప్రభా, నా వంతు నేను ట్రై చేశాను ప్రభా, నేను ప్రయత్నం చేస్తున్నాను ప్రభా, నేను ఓడిపోతున్నాను ప్రభా. దేవుడు అంటున్నాడు, నువ్వు ఓడిపోయినా పర్లేదు, నీ ప్రయత్నం యథార్థమైనదైతే శక్తిని నేను ఇస్తాను, నూతన మారు మనసునిస్తాను, మార్పునిస్తాను, నిన్ను బలపరుస్తాను, భద్రపరుస్తాను, నిన్ను నా స్వభావంలోకి మారేంత వరకు నిన్ను విడిచిపెట్టను అని అంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, నీ పరిస్థితి ఏంటి? నీ ఆలోచన ఏమై ఉంది? నీ ఉద్దేశం ఏమై ఉన్నది? పూర్తిగా నన్ను వెంబడిస్తావా? పూర్తిగా లోకంలో కలిసిపోతావా? లేదా సగం సగం ఆయన వెంబడిస్తూ సగం సగం శరీరేచ్ఛలను, మనసేచ్ఛలను, ఆలోచన సొంత ఆలోచన నెరవేర్చుకుంటావా? గుర్తుపెట్టుకోండి, హాఫ్ నాలెడ్జ్ లేదా హాఫ్ ట్రూత్ అనేది ఫుల్ ఫాల్స్ కన్నా ప్రమాదం. అంటే సగం సగం భక్తి అనేది భక్తిహీనత కన్నా ప్రమాదకరమైనది, అసహించుకునేది.
అసహనం కలిగజేసేది, దేవుణ్ణి కూడా నిర్లక్ష్యం చేసే స్థాయికి దిగజారుస్తుంది అని వాక్యం సెలవిస్తా ఉంది. మనం అటు రీతిగా ఉండకూడదు అనేది దేవుని యొక్క ఉద్దేశం అయి ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రయత్నం చేద్దామా? పూర్తిగా లోబడదామా? పూర్తిగా వెంబడిద్దామా? పూర్తిగా ఆయన కృపకు పాత్రలుగా ఎంచబడదామా? పూర్తిగా ఆయన ప్రేమను పొందుకుందామా? పూర్తిగా ఆయనను ప్రేమిద్దామా? నిష్కలంకమైన నిష్కపటాలుగా జీవిద్దామా? ప్రయత్నం చేద్దాం. మహాపరిశుద్ధ ప్రేమికులైన తండ్రి నడగపోవడ స్తోత్రములు ప్రభా. యెహూ ద్వారా ప్రభా ఎవరైతే నైనా యెరొబాము యొక్క కుటుంబీకులందరినీ ప్రభా సంహరించారో అటు రీతిగానైనా మేము కూడాను మా గత పాత రోత జీవితాన్ని విడిచిపెట్టి మీ యందు నూతన పరచబడి ముందు కొనసాగుతూ ఉన్నాం. అయినను మాలో ఇంకనూ మొదటి ప్రేమ లేదు, మొదటి పరిశుద్ధత లేదు, మొదటి విశ్వాసం లేదు, మొదటి ఆలోచన లేదు. దయచేసి మమ్మల్ని క్షమించి మరలా మమ్మల్ని నూతన పరిచి, నూతన శక్తి, నూతన ఆత్మ, నూతన అభిషేకం, నూతన బలముతో మమ్మల్ని పరిశుద్ధపరిచి ప్రత్యేకపరిచి ప్రభా మీ కృపకు పాత్రలుగా ఎంచబడినట్లు కృప చూపించమని, మీ నామానికి మహిమ తెచ్చుకోమని సమస్త మహిమ, ఘనత, కీర్తి, ప్రభావాలు మీకే ఆరోపిస్తూ మహోన్నతుడు మా రక్షకుడు రానయ్యున్న యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్టమైన నామమున ఈ చిన్న ప్రార్థన సమర్పిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. May God bless you. Have a blessed day.